హాయ్ అండి, welcome to our channel.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే durgastami అని మేము టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడ క్రౌడ్ కానీ అలంకారాలు కానీ ఎలా ఉన్నాయో చూద్దామని వెళ్తున్నాము. మా అమ్మ, పిల్లలు, నేను అందరం కలిసి వెళ్తున్నాము గుడికి. మా ఇంటి పక్కనే చౌడమ్మ గుడి ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకుందామని వచ్చినాం.
అక్కడ దర్శనం చేసుకొని ఇంకా డైరెక్ట్ సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళినాం. కలశాల మీద చిన్న చిన్న అమ్మవార్లను చాలా అందంగా అలంకరించారు. ఇంకా అలంకారానికి వచ్చేసరికి చాలా బాగా అలంకరించినారు అమ్మవారిని. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ దీని పక్కనే సాయిబాబా గుడి ఉంటుంది. ఆ గుళ్ళో అలంకారం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను.
ఫ్రంట్ డెకరేషన్ చాలా బాగా చేసినారు, లైట్లతో చాలా బాగా చేసినారు. ఇక్కడ గుడికి ఎదురుగానే చెట్టుకు ఉన్నట్లు పెద్దమ్మ తల్లిని క్రియేట్ చేసినారు, చాలా బాగుంది. అటు ఇటు సైడ్ లైట్స్తో ఏనుగులతో చాలా బాగుంది.
ఇంకా సాయిబాబా గుడిలో కూడా చాలా బాగుంది.
దాదాపుగా వచ్చేసాం ఫ్రెండ్స్ శివాలయం సెంటర్కి. ఇప్పుడు ఇంకా కొంచెం ముందుకు వెళ్తే శివాలయం కూడా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ మా తమ్ముడు మాట్లాడుకుంటున్నారు. మా తమ్ముడికి మాత్రం డౌట్స్ మీద డౌట్స్ తన్నుకుంటూ వస్తుంటాయి. ఇప్పుడైతే అమ్మవారిశాల రూట్కి వచ్చేసాం, అమ్మవారిశాలకు వెళ్తున్నాం. క్రౌడ్ చూడండి, క్రౌడ్ చాలా మంది ఉన్నారు ఇక్కడ.
ఇంకా శివాలయం కానించి అన్ని చిన్న చిన్న షాప్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. అన్నీ తినేవి కానీ గాజులు, హ్యాండ్ బ్యాగ్స్, ఇవైతే చిన్న చిన్న క్యారీలు చాలా బాగా అనిపించాయి. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా అమ్మవారి శాలలోకి వెళ్తున్నాము. durgastami అని జనం చాలామంది వచ్చారబ్బా.
మా అమ్మ మా బాబు మాత్రం ఏదో సీరియస్గా మాట్లాడుకుంటా పోతున్నారు.
అమ్మవారి శాలలో మాత్రం అమ్మవారి అలంకారం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగా చేసినారు. మళ్ళీ పన్నెండు కల్లా శివాలయంకి వచ్చేసాము. బాగా కరెక్ట్గా దున్నపోతు నరికే టయానికే వచ్చేసామండి. durgastami రోజు దున్నపోతు నరుకుతారు, కానీ మీరనుకునే దున్నపోతు కాదండి. గోధుమ పిండితో తయారు చేసి మధ్యలో తల దగ్గర గుమ్మడికాయ పెట్టి అందులో కుంకుమ నీళ్ళు పోసి చేస్తారు. ఓన్లీ శివాలయంలోనే కాకుండా అమ్మవారిశాల, రాజరాజేశ్వరి గుడి, సత్యనారాయణ స్వామి గుడి, ఏ ఏ గుళ్ళల్లో అక్కడ దున్నపోతు నరుకుతారు. ఈ తొమ్మిది రోజులు అలంకారాలు కానీ పూజలు కానీ చాలా బాగా చేస్తారు. కాబట్టి dasara మైసూర్ తర్వాత సెకండ్ ప్లేస్ ప్రొద్దుటూరుకే వచ్చింది. చుట్టుపక్కల పల్లెల నుంచి కానీ చుట్టాలు కానీ ఎక్కడెక్కడ ఉండే వాళ్ళు ఈ dasara పండగకు వస్తారు. Thank you for watching video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.